అవును గురువు గారు, మీరు వీడియో చూసాము, మీది లైవ్ వస్తుంది చూసాము, చూసి కాల్ చేస్తున్నాము.
అవునమ్మా. మీకు 2026
ఓకే గురుగారు.
మే వరకు జాగ్రత్తగా ఉండండి. 2026 మే తర్వాత నుండి స్థాన చలనం ఉంది, ప్రదేశ మార్పు ఉంది.
ఓకే గురుగారు.
మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారో అవన్నీ పనులు 2026 మే నుంచి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. మరి అప్పటి వరకు ఏమిటి అంటే
ఓకే గురుగారు, చెప్పండి.
రావి చెట్టుకు సూర్యోదయం కంటే ముందే దీపారాధన చేయండి. కేవలం
సిటీలో ఉండవు కదా గురుగారు, ఎట్లా
ఉంటవి, ఎందుకు ఉండవు?
సరే గురువుగారు,
ఉంటాయా?
రావి చెట్టుకు దీపారాధన, అది సూర్యోదయం కంటే ముందు.
సూర్యోదయానికి ముందు.
ఎస్, శుభమస్తు.
ఓకే గురుగారు.
ఓకే.
అయితే ఇక్కడ చెప్తా మీరన్న పాయింట్ ఇప్పుడు ఇక్కడ దాకా అయింది మనకు కథ. ఆ యొక్క పిల్లవాడిని నేనెవరు నేనెవరు అంటాడు పిప్పలుడు.
పిప్పలుడు. అవును.
ఈ యొక్క మనకు ఈ యొక్క నారదుడు తన దివ్య దృష్టితో చూసి మరి అసలు ఏమిటి అని చెప్పి చూస్తూ ఒక దధీచి అనేటువంటి ఒక మహర్షి, గొప్ప సాధకుడు, తన మరణము ఈ యొక్క లోక కళ్యాణార్థం జరిగి తన శరీరం నుండి వచ్చినటువంటి ఆ యొక్క ఎముకలతో నిర్మించినటువంటి ఆయుధము వజ్రాయుధంతో ఆ యొక్క రాక్షసుని చంపారు. మరి ఇది జరిగింది నీ తండ్రికి, సో గొప్ప మరణం నీ తండ్రిది అంటాడు. ఇది నిజంగా జరిగినటువంటి కథ.
ఓకే.
అరుంధతి సినిమాలో ఇదే ఉంటుంది.
అవును కదా, అవును, కరెక్ట్.
అరుంధతి సినిమాలో అనుష్కను చంపిన తర్వాత తన వెన్నుపూస నుండి తీసినటువంటి ఆ యొక్క కత్తి ఏదైతే ఉందో ఇది నిజం.
అవును అవును అవును.
ఈ కథ నుండి వారు ఇన్స్పైర్ అయి తీసినటువంటి స్టోరీ ఇది.
Okay okay okay.
విన్నారా? సో అయితే మరి పిల్లవాడు ఒక రెండు క్వశ్చన్లు అడుగుతాడు. అంతా బాగానే ఉంది, మరి నేనేం తప్పు చేశా, నాకెందుకు ఈ శిక్ష, నేను ఎందుకు అనాథనుగా ఉన్నాను, అనాథ అయ్యాడు కదా, మరి ఇదేంటిది నీకు?
ఓకే, అంతే కదా. అవును.
మరి నా తండ్రి మరణం కారణం మీరు చెప్పారు, మరి నాకు ఈ గతి పట్టడానికి కారణం ఏమిటి?
ఓకే. ఏంటి?
అప్పుడు మళ్ళీ తన దివ్య దృష్టితో చూసి, నీకు శనేశ్వరుని యొక్క మహాదశ ప్రారంభమైంది, మీ నాన్నగారికి కూడా శనేశ్వరుని యొక్క మహాదశనే ప్రారంభమైంది.
ఓకే
సో శనేశ్వరుని యొక్క మహాదశలో ఇది జరిగింది అని చెప్పి చెప్తారు.
ఓకే. కాల్స్. ఓకే.
హలో,
హలో
యా చెప్పండి అమ్మా.
గురుగారు, శ్రీనివాస్ గారు సత్తెనపల్లి నుండి మాట్లాడుతున్నారండి.
చెప్పండి.
పర్సన్.
హలో,
హలో,
చెప్పండి. Mahadeva.
మీ లైవ్ చూస్తున్నాను సార్.
Yeah okay
అదే సార్, నా పేరు శ్రీనివాస్ అండి.
okay
Sattenapalli నుంచి కాల్ చేస్తున్నాను sir.
okay. Date of birth చెప్పండి.
26/4/1986 sir.
Time?
Early morning 5:55.
AM.
Yes sir.
Yeah okay. Place Sattenapalli.
అసలు డేట్ ఆఫ్ ప్లేస్ వచ్చేసి పొన్నూరు దగ్గర ఇంటూరు సార్.
Yeah okay. 2020 August నుండి లేదా 2021 ఆగస్టు నుండి అసలు బాగాలేదు, అవునా కాదా?
అవును సార్, అవునవును. అంటే 2019లో మా మిస్సెస్ ఎక్స్పైర్ అయ్యారు సార్. తర్వాత నుంచి కష్టాల్లో ఉన్నా.
అదేవిధంగా 2023 ఫిబ్రవరిలో మరి 23, 24లో వేరే ఏమైనా వివాహం చేసుకుంటా అనుకునే ఆలోచన కూడా ఏమో రాలేదండి?
ఏం రాలేదండి. ఆ ప్రపోజల్ ఏం పెట్టలేదు సార్.
చేసుకోమని చెప్పి ఎవరు అనలేదు.
అన్నారు, సలహాలు ఇచ్చారు, సలహాలు ఇచ్చారు బాగా.
అది నాకు కావాల్సింది. Okay done. 2020 ఏమైనా భూ సంబంధిత కానీ ల్యాండ్ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నాయా?
ప్రజెంట్ నడుస్తున్నాయి సార్. మ్యాన్
Super. Okay
డబ్బులు కూడా పోగొట్టుకున్నాను చాలా.
okay done. So మీ క్వశ్చన్ అదేనా ఇక?
తాతయ్య గారు వచ్చిన ఆస్తి నుంచి రాస్తే నా డబ్బులు కూడా ఆపేశారు వేరే వాళ్ళ దగ్గర, మా అమ్మ వాళ్ళే.
అవునవును. మనకు 2023లో మే, జూన్, జూలై ఈ టైంలో ఏమైనా మనీ రావడం జరిగిందా? ఏమైనా లోన్ పెట్టడం కానీ లైక్ ఏదైనా మనీ?
వచ్చినాయండి.
రైట్. అది ఎంత నిజమో 2026 జనవరి నుండి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, జనవరి, ఏప్రిల్ 29వ తారీఖు లోపు దీనికి సంబంధించింది ఏదో ఒకటి మీకు సమాధానం వచ్చేస్తుంది 100%. ఓకే,
ఓకే.
ఇప్పుడు ఆయన అంటే దానికోసం ఏమైనా పరిహారాలు చేయాలి ఆయన?
ఇంకోటి
పరిహారాలు ఏం అవసరం లేదు, అయిపోతుంది, నడుస్తుంది పీరియడ్.
ఓకే.
చెప్పండి.
సార్, ఇప్పుడు నేను ఇచ్చిన వాళ్ళకి డబ్బులు కూడా నాకు తిరిగి ఇవ్వకుండా ఎగ్గొట్టారు సార్. సొంత మేనమామల చుట్టాలే అసలు నేను నాకు ఇయ్యలేదని చెప్పి అబద్ధాలు చెప్పించి ఆ డబ్బులు దాదాపు ఒక 50 లక్షలు ఆపేశాడు సార్ వాడు.
మీరు రిలేటివ్స్తో కావచ్చును, మేనమామలతో కావచ్చును, ఎలాంటి కూడదు. మీకు రిలేషన్షిప్ కూడా బాగుండదు, రిలేటివ్స్తో కూడా గొడవలు ఉంటవి. మేనమామ అనేటువంటి వారిని అసలే నమ్మద్దు.
నమ్మనా, ఆయనే చేశారు. ఇప్పుడు ఇద్దరు మా తాతయ్య రాసిన ఆస్తుల్లో కూడా వాళ్ళకి రాయవాడిని గొడవలు వేసుకున్నారు, డబ్బులు కూడా ఆపేశారు.
అయిపోతుంది 26 జూన్ జూలైలో అయిపోతుంది. అండ్ మీరు ఒక్కసారి పర్సనల్గా మీరు మెసేజ్ పెట్టండి, నేను మీకు చెప్తాను. వేరే ఒకటి తాంత్రిక పరమైనటువంటి రెమెడీ చెప్తాను, కుజునికి సంబంధించింది. ఒకటి వేప నూనెతో ఒక దిక్కులో ఒకటి చేయాలి, నేను చెప్తాను. Okay, all the best.
Okay okay sir. ఇంకో సార్ ఇంకో బాబుది ఒకటి ఉంది, చిన్న ప్రాబ్లం ఉంది.
అది బాబుకు సంబంధించి, ఎందుకంటే లైవ్ కదా, అందరికీ ఛాన్స్ ఇద్దాం, ఓకేనా?
ఓకే.
అయితే ఈ పిప్పలుడు శనేశ్వరుని పీరియడ్లోనే ఉన్నారు. అదేవిధంగా అటు మన వాళ్ళ నాన్నగారు అదే పీరియడ్. అయితే వాళ్ళ నాన్నగారికి శనేశ్వరుడు చాలా ఉచ్చబొందున్నాడు, అంటే మంచి యోగకారకుడై ఉన్నాడు.
ఓకే.
మరి ఇతని జాతకంలో బాధకారకుడు శనేశ్వరుడు అయ్యాడు కనుక 5 సంవత్సరాల లోపే అనాథ అయిపోయాడు.
ఓకే.
సో ఎవరైతే మరి ఇతడు నీకు సంబంధించి ఇంకా ఒక అద్భుతమైన విషయం ఏమిటి అంటే, సో కనుక నీవు భగవంతుని యొక్క తపస్సు చేయి, మీ నాన్న గొప్ప తపస్సు చేసినటువంటి వ్యక్తి, మంచి సాధకుడు, నువ్వు కూడా చెయ్యి అని చెప్పి చెప్తారు నారదుడు. అప్పటి నుంచి కఠోర దీక్ష చేస్తాడు ఈ పిప్పలుడు. చేసేటువంటి సందర్భంలో
ఓకే, కాల్ తీసుకోండి గురు.
ఈ కథ అయిపోతలేదు మనకు. హలో
<laughs>
గురుగారు.
చెప్పురా తల్లి.